దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో శనివారం బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు ఆధ్వర్యంలో సేవా పక్షోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, పరశురాం విచ్చేశారు. మండలంలోని కొత్తూరు బీజేపీ కార్యాలయం నందు జయభారత్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరంలో జయభారత్ హాస్పిటల్ సిబ్బంది రోగులకు పలు సేవలను అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీ సేవలు, పనితీరును ప్రశంసిస్తున్నాయని తెలిపారు. దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఆదర్శ నేతగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల కార్యాలయాల పరిసరాలలో కార్యకర్తలు, నాయకులతో కలిసి స్వచ్ఛ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కైలాసం శ్రీనివాసులు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో సుమారు యాభై మంది చేరారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి, సిహెచ్ గాంధీ, చెరువు వెంకట్రావు, మండల పక్వాడ్లు నెల్లూరు శ్రీనివాసులు, శివప్రసాద్, బూత్ ఇన్ఛార్జ్ అత్తిపాటి శరత్, పాకం లలిత, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండల అధ్యక్షుడు అయిన తర్వాత పుట్టినరోజు పండగలో నరేంద్ర మోడీకి భలే జరుగుతున్నాయి ఇప్పుడు.
చూడు మొగలన్న అయిపోయింది.
నేను తీసుకోండి.
ఆ సైడ్ కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం నుంచి రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా సునీల్ సుహుల్ సునీల్ అహ్మద్ సునీల్ అహ్మద్ గారు వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో అనేక మంది యువత భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతూ వాళ్ళందరూ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మేము ముందుండి వాళ్ళ పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సందర్భంగా ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు అనేక సేవా కార్యక్రమాలని మా రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ మమ్మల్ని తీసుకోమన్న సందర్భంగా ఈరోజు పదిహేడవ తేదీ నుంచి అనేక సేవా కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ముందుగా కొత్తూరు గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఆ తరువాత ఏదైతే ఇందుకూరుపేట మండల కార్యాలయం, మండల ప్రభుత్వ కార్యాలయం ఏదైతే మండల పరిషత్ కార్యాలయం ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఈరోజు పార్టీలో గంగపట్నం నుంచి కార్యకర్తలు కూడా పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఈ నెల పదిహేడవ తేదీ నుంచి రెండో తేదీ వరకు కూడా తీసుకోవడం జరిగింది. ఈ నెల పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ గారి బర్త్ బర్త్డే సందర్భంగా అనేక ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మెడికల్ క్యాంపులు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఆగస్ట్ అక్టోబర్ రెండో తేదీ ఏదైతే గాంధీ జయంతి సందర్భంగా చేనేత వస్తువులను కొనుగోలు చేసే విధంగా స్టాల్స్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఏదైతే చేనేత చేతి ద్వారా తయారు చేయటం చేయబడినటువంటి వస్తువులను కొనుగోలు చేసే విధంగా, మన ప్రాంతంలో మన పొలంలో పండినటువంటి వస్తువులను కొనుగోలు చేసే విధంగా, మనం తయారు చేసినటువంటి వస్తువులను కొనుగోలు చేసే విధంగా దేశమంతా కూడా ఒక ఉద్యమం తీసుకుంటుంది. ఆ ఉద్యమానికి మనందరం కూడా సహకరించాలని చెప్పి చెప్పి ఎందుకంటే ఈరోజు భారతదేశం మీద ట్రంప్ విధించినటువంటి పన్నుల కారణంగా ఈరోజు మన ఆక్వా రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. అటువంటి నష్టం లేకుండా ఉండాలంటే మన ప్రాంతంలో మనం తయారు చేసిన వస్తువుని మన ప్రాంతంలో మనమే కొనుగోలు చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక దేశానికి ఎగుమతి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ విదేశీయ వస్తువులన్నింటిని కూడా మనం బహిష్కరించి మన ప్రాంతానికి సంబంధించినటువంటి వస్తువులు మాత్రమే మనం కొనుగోలు చేసుకున్న దానివల్ల మనందరూ కూడా బాగుపడడానికి అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన ప్రాంతంలో కొబ్బరి చెట్లు అనేక ఉంటాయి. మనం అందరం కూడా కొబ్బరి నీళ్ళు తాగండి.
థమ్స్అప్, పెప్సీని, కోకో కోలాని వీటిని నిషేధించండి. వాటిని కొనుగోలు చేసిన కారణంగా మన మన డబ్బంతా కూడా ఇతర దేశాలకు పోయే క్రమం ఉంది కాబట్టి అందువల్ల మనందరం కూడా టెంకాయ నీళ్లు, అదేవిధంగా మనకు ఏదైతే దొరుకుతాయో ఇక్కడ నిమ్మకాయ రసం కావచ్చు, టెంకాయ నీళ్లు కావచ్చు, ఏదైతే మనకు దొరుకుతాయో మన మన ప్రాంతాల్లో వాటిని తీసుకున్న దానివల్ల మనకు ఎటువంటి నష్టం ఉండదు. వాటిని తీసుకున్న వల్ల ఆరోగ్యం చెడిపోవడమే కాకుండా మనంతా కూడా నష్టపోతాం. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా స్వదేశీ వస్తువులు కొనుగోలు పెంచే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పి అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి సందర్భంగా మనందరం కూడా ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేసి మనందరం కూడా దానికి నాంది పలకాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇందుకూరుపేట మండల అధ్యక్షులకు శ్రీనివాస కైలాసం శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ మండల సీనియర్ నాయకులైనటువంటి పరశురాం గారికి, పెద్దలు సేనయ్య గారికి, అదేవిధంగా మన జిల్లా కార్యదర్శి అయినటువంటి నాగవేణి గారికి, అదేవిధంగా సేవా పట్వాడు కన్వీనర్ అయినటువంటి అశోక్ గారికి, అదేవిధంగా మన మత్స్యకార సెల్ అధ్యక్షులు గాంధీ గారికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలే వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మధ్యాహ్నం బాగా.